ఇంటి వాస్తులో వంటగది చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. దీని స్థానం పూజా మందిరంతో సమానంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అన్నపూర్ణాదేవి నివాసంగా పరిగణిస్తారు. అందుకే ఇక్కడ ఉండే ప్రతి వస్తువును చాలా ఆలోచించి ఉంచాలి. కొంతమంది ధన ధాన్యాలతో సమృద్ధిగా ఉంటారు. దీనికి ఒక కారణం ఏంటంటే అలాంటి వ్యక్తులు తమ జీవితంలో వాస్తు నియమాలను, నమ్మకాలను పాటిస్తారు. వాస్తు శాస్త్రంలో కూడా వంటింట్లో ఉంచకూడని కొన్ని వస్తువుల గురించి చెప్పారు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఇంటిలోని సుఖ సంతోషాలపై ప్రభావం పడుతుంది. కాబట్టి వంటగదిలో ముఖ్యంగా ఉంచకూడని 3 వస్తువులేంటో తెలుసుకోండి. వంటగదిలో పగిలిన పాత్రలు, కప్పులు, గిన్నెలు లేదా గ్లాసులు వంటివి ఎప్పుడూ ఉంచకూడదు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది, వాస్తు దోషాన్ని పెంచుతుంది. సంపన్న వ్యక్తుల వంటశాలలు శుభ్రంగా ఉండటానికి మరియు పూర్తి పాత్రలు ఉపయోగించడానికి ఇదే కారణం. వంటగదిని పూజా మందిరంలా పవిత్రమైన స్థలంగా భావిస్తారు. అందువల్ల వంటగదిలోకి బూట్లు, చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. అలాగే ఇక్కడ మురికి బట్టలు కూడా ఉంచకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందట. వంటగదిలో పరిశుభ్రత, స్వచ్ఛతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పాత ఆహారం లేదా చెడిపోయిన ధాన్యాన్ని వంటగదిలో ఉంచకూడదు. ఇది ఆరోగ్యానికి హానికరం. ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది.